ఆన్లైన్ వరకు ఆన్లైన్ వరకు స్కూటర్ డబ్బలు స్కూటర్ డబ్బలు స్కూటర్ డబ్బలు.
జిల్లాలో ఆశా వర్కర్ల సమస్యలను పరిష్కరించాలని ధర్నా చౌక్లో ఇవాళ ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఆశా వర్కర్లకు ఆన్లైన్ విధానాన్ని రద్దు చేయాలి అనేది, దాంతో పాటు ఏదైతే స్కూటన్ డబ్బాలు ఉన్నాయో స్కూటన్ డబ్బాలు ఖచ్చితంగా తీసుకురావాలన్నదే ఇవాళ ఎక్కడి అక్కడ అధికారులు వేధిస్తూ ఉన్నారు. ఇది వెంటనే మానుకోవాలని, గర్భిణీ స్త్రీలకు మోటివేట్ చేసిన తర్వాత ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకొని పోతే ఆశాల కనీసం గౌరవం ఇవ్వకుండా చిన్న చూపు చూస్తూ ఉన్నారు డాక్టర్లు. ఈ విధానాన్ని మార్చుకోవాలి అనేది. ఇవాళ ఒకవేళ నెలలో నాలుగు గర్భ ఇవాళ గర్భిణీ స్త్రీలను తీసుకొని పోతే ఒక నెలలో అసలే ఉండదు. ఈ లేకుంటే ఏం చేస్తున్నావు, పనిలో ఉన్నావా లేదా అనేది బెదిరిస్తా ఉన్నారు. ఈ బెదిరింపులకు అరికట్టాలి అనేది, కనీస వేతనాలు ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, అదేవిధంగా ఏదైతే కాంగ్రెస్ సర్కార్ ఎన్నికలలో హామీ ఇచ్చారో ఆశాలకు మేము అధికారంలో వస్తే ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పారు. పద్దెనిమిది వేలు అమలు చేయాలి అనేది గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఏదైతే గతి పట్టిందో కాంగ్రెస్ ప్రభుత్వం పట్టొద్దంటే ఆశా వర్కర్ల సమస్యలను పరిష్కరించాలి. అదేవిధంగా.